ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న నవాబుపేట న్యూస్ కి చేవెళ్ల వాయిస్ కి స్వాగతం నవాపేట్ న్యూస్ చేవెళ్ల వాయిస్ కి స్వాగతం సుస్వాగతం మీరు చూస్తున్నారు నవాపేట్ న్యూస్ చేవెళ్ల వాయిస్ ఛానల్ ముందుగా ఈ రోజు నాపేడ్ మండల కేంద్రంలోని లింగపల్లి గ్రామంలో సంకల్ప సందర్భంగా ఏర్పాటు చేసిన క్రీడల్లో మీరు చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని మీకు స్పాన్సర్ చేసిన వారు నాపేడ్ మండలంలోని లింగపల్లి గ్రామంలో కురవ సంఘ అధ్యక్షుడు వారు మాలేశం గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు మనకు నెక్స్ట్ కూడా లేకుండా చేసేటప్పుడు రోడ్ నుంచి ఇసుకున్నట్లయితే గొంతు తగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా చైనా మధ్య యూజ్ చేయద్దు కాటన్ దాడలు మాత్రమే యూజ్ చేయాలి ఇప్పుడు చాలా మంది ఇక్కడ చాలా సంతోషం గిండాపల్లిలో ఎందుకంటే ఫ్రెండ్లీ నేచర్ లో ఆటో పార్క్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఫ్రైజులు ఏర్పాటు చేస్తారు ఓకే మరియు యువకులకు ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అయితే మనము రోజు ఈ గ్రామంలో ఈ పోటీ జరుపుకోవడం కారణం ఏంటంటే యువతకు మనం ఆదర్శంగా వాళ్ళు మనకు మనకు వాళ్ళకు సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు ఇంకా ముందు ముందుకు ఇంకా కొన్ని గేములు కానీ మన ఊరు అభివృద్ధి కూడా చెందుతా ఒక కార్యక్రమంతో ఇది పెట్టడం జరిగింది యువత భారీ ఎత్తున ముందుకు వచ్చి ఈరోజు వాళ్ళు చాలా అద్భుతంగా ఆటలు ప్రదర్శిస్తున్నారు కాబట్టి మనం అందరం గ్రామ పెద్దలు యువత అందరూ సపోర్ట్ చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి సంవత్సరం కూడా పెట్టాలని అందరు సపోర్ట్ చేసి పెడదామని ఆలోచనతో పెద్దలు సర్పంచ్ గారు అట్లాగే మా సభ్యులు వార్డ్ మెంబర్స్ ఉప సర్పంచ్ గారు వీళ్ళందరినీ నేను మాట్లాడిన తర్వాత మేము పెట్టడం జరిగింది మాకు వీళ్ళందరూ సపోర్ట్ చేయడం కూడా జరిగింది మీరు యువత ఇంకా కూడా ముందుకు వెళ్ళాలని బాగా ఆడాలని కోరుకుంటూ ఇంతటితో పెద్దలకు ధన్యవాదాలు గ్రామంలో సంక్రాంతి సందర్భంగా మనము పోయినసారి కూడా గేమ్స్ పెట్టడం జరిగింది మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గేమ్లు పెట్టడానికి పండుగ సమయంలో ఊరంతా ఆహ్లాదకరంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మనం అంతా ఒకటే అని చెప్పాలనే ఉద్దేశంతో ఈ గేమ్స్ పెట్టడం జరిగింది కాబట్టి దీనికి గ్రామంలో ఉన్న పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరూ సహకారం చేస్తున్నారు గేమ్ను గేమ్ లెక్కనే తీసుకుందాం మన గేమ్స్తో పాటు ఈ సమాజంలో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం మార్పులు తీసుకొద్దాం అందరం కలిసిమెలిసి ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలుసు కాబట్టి దీన్ని స్పోర్ట్స్గా తీసుకొని మనం ముందుకెళ్దాం అందరం కలిసిమెలిచి ఉందాం ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన గ్రామ పెద్దలకు యువకులకు అలాగే ఈ గేమ్స్ పెడుతున్నాం అనగానే మాకు మద్దతుగా వచ్చి మీడియా వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీరు కూడా ఇలాంటివి చెప్పడం వల్ల వేరే వేరే గ్రామాల వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి పండుగ సమయంలో అన్ని గ్రామాలలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండి పండుగలను ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు లింగంపల్లి గ్రామ ప్రజలకు యువకులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు గేమ్స్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది పోయినసారి కూడా పోయిన సంక్రాంతి కూడా పెట్టడం జరిగింది ఈ సంక్రాంతి కూడా పెట్టాలనే ఉద్దేశంతో కుర సంఘం ప్రెసిడెంట్ మల్లేశం గారు ముందుకొచ్చి అందరూ ముందుకొచ్చి పెట్టడం చాలా సంతోషంగా ఉంది అందరికీ యువకులకు ఇక్కడ ప్రత్యేకంగా యువకులకు అందరికీ ఇలా పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో ముందు ముందు చేయాలని కోరుకుంటున్నా ఇలాంటి కార్యక్రమాలకు ఏది చేసినా అందరం కలిసి కట్టుగా చేయాలి అందరము కలిసికట్టుగా ఉంటేనే పండగ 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 అంటేనే అందరం కలిసికట్టుగా ఉండాలి అందరం కలిసికట్టుగా ఉండడానికి ముందుకొచ్చినందుకు ప్రత్యేక ముందుకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా ఈ ఇలాంటి అవకాశము మన ఊరికి రావడం కూడా మనకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు జరుపుకున్నందుకు చాలా సంతోషం అందరికీ ధన్యవాదాలు ముందుగా గ్రామ పెద్దలకు గ్రామ లింగంపల్లి గ్రామ సర్పంచ్ శోభా పరమేశ్వర్ గారికి మరియు ఉప సర్పంచ్ ప్రవీణ కుమార్కి మరియు కుల సంఘం అధ్యక్షుడు మల్లేశం గారికి గ్రామ పెద్దలకు ఇక్కడ పార్టిసిపేట్ చేసిన యువకులకు పిల్లలకు అందరికి కూడా నమస్కారాలు అయితే గ్రామంలో ఏ కార్యక్రమం తీసుకొచ్చినా యువకులు ముందుంటేనే అది గ్రాండ్ సక్సెస్ అవుతుంది అన్నది మన నమ్మకం ఆ ఉద్దేశంతోనే యువకులు కూడా భారీ ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరిగింది ప్రతి గేమ్ లో కూడా గేమ్ అంటే ఎట్లుంటది అంటే ఇద్దరు అపోజిట్ ఆడతారు ఒకరోడా కానీ ఇంకొకడు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని సంతోషంగా ఇద్దరు కలిసి మళ్ళీ సెలబ్రేట్ చేసుకునేదే గేమ్ ఈ ప్రతిదీ మన జీవితంలో ఏది తీసుకున్నా ఎలక్షన్స్ అయినా ఏదైనా స్పోర్ట్స్గా తీసుకొని అందరు కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా మన గ్రామంలో ప్రతి సంక్రాంతికి పురువ సంఘం తరఫున అధ్యక్షుడు గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది అలాగే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఒకటే నిర్వహిస్తా ఇంకా లేమా ఉన్నారు మిగతా వాళ్ళు కూడా నిర్వహించే అవకాశం ఉంది మనకి ఇంకా చాలా ఉగాది పండగ ఉంది దసరా పండగ ఉంది ఒక్కో పండగ ఒక్కొక్కరు ముందుకు వచ్చి ఇంకా ఎంకరేజ్ చేస్తే యువకుల్లో చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు అరే మా మేము ఆడగలిగితే మాకు ఎంకరేజ్ చేసే వాళ్ళు పెద్ద మనుషులు కూడా చాలా మంది అనే ఉద్దేశంతో ఇంకా కొంతమంది తయారైతారు కాబట్టి అందరు కూడా ఇంకెవరైనా పిల్లల్ని ఎంకరేజ్ అనే ఉద్దేశం ఉంటే ఇంకొక పండుగ సెలబ్రేట్ చేసి దసరా ఉంది ఉగాది ఉంది ఆ టైం ఇంకేమైనా కండక్ట్ చేసి కూడా గ్రాండ్ సక్సెస్ చేద్దామండి అందరం కలిసి దీంతో పాటు మీడియా కూడా నాకు తెలిసిన అవుటోర్ మండలి ఉన్న మీడియా కూడా వాళ్ళు ఈ రింగపంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మండలి మొత్తం చూపించే ఉద్దేశంతో కూడా రావడం వల్ల వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇంత ఇచ్చిన అవకాశాన్ని